అంబేద్కర అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. నువ్వెగిసి పోరు కిరటం పోరాకు కొత్త సమాజం, నువ్వెగిసి పోరు కిరటం పోరాకు కొత్త సమాజం. రాజ్యాంగ నిర్మాత భారతదేశపు ఘనత, అంబేద్కర అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. వేల ఏండ్లు జాతికి వెలుగు నువ్వయ్యా, వెలివాడలో తలరాతలు మార్చినవయ్యా. వేల ఏండ్లు జాతికి నువ్వయ్యా, వెలివాడలో తలరాతలు మార్చినవయ్యా. నీ జీవితాన్ని మాకు దారబోస్తివి, నిత్యం నువ్వు కరిగిపోతూ వెలుగునిస్తివి. పిడికిలెత్తి నిలదీసెనా అంబవాడలోనా, అవమానపు రక్కసిపై అడుగు వేసెనా, అణిచివేత నెదిరించి గెలిచి నిలిచెనా. అంబేద్కర అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.